జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothishaనికి స్వాగతం. కుంభరాశి జూలై నెల మాస ఫలితాలు. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చూసినట్లయితే మాతృవర్గం నుంచి అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. వాహన ప్రాప్తి, వాహన మార్పు అనే దానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. గృహంలో ఏదైనా వర్క్ చేయించుకోవడానికి కూడా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఏదైనా సంబంధం రావడానికి కూడా మంచి సంబంధం అది రావడానికి అవకాశం ఉంది. కాకపోతే వాళ్ళు చెప్పేటటువంటి విషయాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, బ్యాక్గ్రౌండ్ చెక్ అనేటటువంటిది చేసుకోవడం చెప్పదగిన సూచన. ఏదైనా పెద్ద పెద్ద పనులు, ముఖ్యమైన పనులు చేస్తే కొంచెం వాయిదా వేసుకుంటూ దైవబలం పెంచుకుంటూ పుణ్యక్షేత్ర సందర్శన చేసుకుంటూ చేస్తే మీకు దైవబలంతో కొంచెం ముందడుగు వేయటానికి అవకాశాలు అవి కూడా బాగా కనబడతాయి. కోపాన్ని తగ్గించుకోండి, కోపంలో ఎవరితో కూడా మాట్లాడవద్దు, అదొకటి చెప్పదగినటువంటి సూచన. ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికీ ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ టైంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. రాహుదశ, కేతుదశ, శని దశ, రవి దశ జరుగుతున్న వాళ్ళు మరింత జాగ్రత్తలు పాటించండి. కొంత ప్రతికూలతలు అవి కనబడుతున్నాయి కాబట్టి కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం జాతకం చెక్ చేయించుకుంటే ఐదు కోణాల్లో జాతకం చెప్పడంతో పాటు మీ జాతకానికి సూట్ అయ్యేటటువంటి ఒక మంత్రాన్ని ఇవ్వటం వల్ల మీ జాతకాన్ని మీరు సరిచేసుకోవడానికి ఒక మంచి శక్తివంతమైన ఆయుధంగా వేద జ్యోతిషం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. శుభం.